స్వాగతం. అలాగే పెద్దలు మరి జిల్లా కలెక్టర్ వర్యులు వేణుగోపాల్ రెడ్డి శ్రీకంద మరి హాస్పిటల్స్ అందుబాటు ఉంటే దాన్ని ఒక్కసారిగా మూడు వేల ఒక వంద స్థాయికి తీసుకెళ్ళి.
ఈరోజు ఈ డీడీ ఆఫీస్ని ప్రారంభించుకునేందుకు నాతో పాటు ఈ కార్యక్రమానికి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మన స్థానిక ఎమ్మెల్యే గారు అయినటువంటి మద్దాలి గిరి గారు, అలాగే పెద్దలు ఎమ్మెల్సీ లేలా అప్పిరెడ్డి గారు, అలాగే మా హెల్త్ సెక్రటరీ కృష్ణబాబు గారు, అలాగే గుంటూరు జిల్లా కలెక్టర్ అయినటువంటి మన వేణు గోపాల్ రెడ్డి గారు, అలాగే మా డ్రగ్స్ డీజీ రవి గారు, అలాగే ఉన్నటువంటి డిప్యూటీ మేయర్ సాజిలా గారు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి డిప్యూటీ డైరెక్టర్ గారు, అలాగే డ్రగ్స్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి అందరికీ మీడియా. ఈరోజు ఒక మంచి శుభ పరిణామం అని చెప్పొచ్చు. ఎందుకంటే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు వైద్య ఆరోగ్య రంగానికి సంబంధించి చాలా పెద్ద ఎత్తున కూడా సంస్కరణలతో ముందుకు తీసుకువెళ్తున్నటువంటి పరిస్థితులు ఈరోజు మన రాష్ట్రంలో జగనన్న ప్రభుత్వంలో నెలకొన్నవి అనే దానికి ఈరోజు మనము ఈ డ్రగ్స్కి సంబంధించినటువంటి ఏవైతే ఆఫీసెస్ దాదాపు పన్నెండు ఆఫీసెస్ని ఈరోజు మనం ప్రారంభించుకుంటా ఉన్నాము. ఆరు కోట్ల యాభై లక్షల వ్యయంతో ఈరోజు అన్ని పన్నెండు చోట్ల కూడా ఈరోజు మనము గుంటూరులో ఇక్కడ మనము డీడీ ఆఫీస్ నుంచి మిగతా పన్నెండు చోట్లకు కూడా ఈరోజు మనము ప్రారంభించుకోవటము చాలా మంచి పరిణామం అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. ఇదే కాదు, మొత్తం మీద కూడా ఒక ఇరవై టోటల్గా కూడా ఇరవై ఏడు ఉన్నాయి. ఇప్పుడు ఒక పన్నెండు చేసుకున్నాము, ఇంకా రానున్న కాలంలో కూడా మిగతా కూడా పూర్తి చేసుకుంటాము. అయితే మనము మన జగనన్న ప్రభుత్వంలో మనం చూసినట్టయితే మనం కింది స్థాయి నుంచి కూడా తీసుకోవచ్చు. ఒక గ్రామ స్థాయిలో ఈరోజు ప్రతి సచివాలయ పరిధిలో మనం నెలకొల్పుతున్నటువంటి డాక్టర్ వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్స్ దగ్గర నుంచి, అక్కడ ఉన్నటువంటి ప్రైమరీ హెల్త్ సెంటర్స్ దగ్గర నుంచి, మళ్ళీ అక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ దగ్గర నుంచి, ఏరియా హాస్పిటల్స్ దగ్గర నుంచి, డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ కావచ్చు, ఇలా ఏం తీసుకున్నా కూడా multi speciality, super speciality hospitals కావచ్చు, అలాగే ప్రతి దాంట్లో కూడా మనం తీసుకున్నట్టయితే ఈరోజు మన జగనన్న ప్రభుత్వంలో చాలా పెద్ద ఎత్తున కూడా ఈరోజు మనము ఈ హాస్పిటల్స్ పట్ల, వీటిని పూర్తి స్థాయిలో వీటి రూపురేఖలు మార్చేదాని పట్ల, అలాగే ఇవే కాదు ఈ హాస్పిటల్స్ పూర్తి ఫంక్షనింగ్ సంబంధించినటువంటి ప్రతి ఒక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్, అంటే ఒక నాడు నేడు కింద వీటిని డెవలప్ చేసుకోవటము, అలాగే అదనపు హాస్పిటల్స్ని మనము తీసుకురావడంతో పాటు అప్గ్రేడేషన్స్తో పాటు వీటికి కావాల్సినటువంటి అన్ని రకమైనటువంటి మౌలిక సదుపాయాలు అన్నింటినీ కూడా సమకూర్చేటువంటి ప్రభుత్వం ఈరోజు జగనన్న ప్రభుత్వం అని ధైర్యంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఒక హాస్పిటల్ ఉండాలంటే దానికి మనకు ఫస్ట్ బేసిక్గా మనకు కావాల్సినటువంటిది ఇన్ఫ్రాస్ట్రక్చర్. అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్, అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క అంశం కూడా చాలా ఇంపార్టెంట్. అలాగే ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు మనకు కావాల్సినటువంటిది మరీ ముఖ్యంగా కావాల్సినటువంటిది వైద్య సిబ్బంది. డాక్టర్స్ అయితేనేమి, నర్సులు అయితేనేమి, అక్కడ ఉన్న పనిచేసేటువంటి ప్రతి ఒక్కరూ, ఒక ల్యాబ్ టెక్నీషియన్స్ దగ్గర నుంచి, ఫార్మసీస్ దగ్గర నుంచి, అలాగే చూసేటువంటి సూపర్ స్పెషాలిటీ మనకు సంబంధించినటువంటి డాక్టర్స్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా చాలా ఇంపార్టెంట్. అయితే ఈరోజు రాష్ట్రంలో ఏ ఏ హాస్పిటల్ ఉందో దానికి ఒక ఒక ప్యాటర్న్, దానికి ఒక ఆ స్టాఫింగ్ ప్యాటర్న్ ఉంటుంది, దానికి తగ్గట్టుగా ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ కూడా ఆ స్టాఫింగ్ ప్యాటర్న్ తగ్గట్టు భర్తీలు చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశాలు. ఆ దిశగానే మన హెల్త్ సెక్రటరీ కృష్ణబాబు గారు అలాగే ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా క్రమం తక్క తప్పకుండా మరి ఆ టార్గెట్స్ని రీచ్ చేసే దిశగా ఈరోజు రాత్రింపగలు హెల్త్ డిపార్ట్మెంట్ పనిచేస్తుందని చెప్పడానికి ఎటువంటి అతిశయోక్తి లేదని చెప్పి చెప్పొచ్చు. అలాగే ఈరోజు రాష్ట్రంలో దాదాపుగా ఎన్నడూ లేని విధంగా ఈరోజు దాదాపుగా జగనన్న నాయకత్వంలో నలభై ఏడు వేలకు పైగా ఈరోజు రిక్రూట్మెంట్స్ ఈరోజు అన్ని అన్ని విభాగాలకు విభాగాలకు సంబంధించి ఈరోజు మనము మనము అన్ని రకాలుగా మెడికల్ స్టాఫ్ని మనం రిక్రూట్మెంట్ చేసుకోవడం జరుగుతూ ఉంది. చాలా పెద్ద ఎత్తున ఈ రిక్రూట్మెంటు చేయడము జరుగుతూ ఉంది. అది మనం జగనన్న ప్రభుత్వంలో చూస్తున్నాము. కాబట్టి ఎక్కడికక్కడ ఏ కొరత లేకుండా, అలాగే మందులు మందులు కూడా ఇంకా ఒక రెండు మూడు నెలలకు స్టాకు, అది కూడా ఎక్స్పైరీ డేట్ ఏమీ కూడా లేకుండా ఫ్రెష్ స్టాక్ మెడిసిన్స్ని మనం ఎక్కడ కూడా మందుల కొరత రాకుండా ఈరోజు మనము మన జగనన్న ప్రభుత్వంలో ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇలా ప్రతిదీ కూడా హాస్పిటల్స్, వైద్య సిబ్బంది, అలాగే డ్రగ్స్, అలాగే మెరుగైన వైద్య సేవలు ఎప్పటికప్పుడు కూడా పూర్తి స్థాయిలో కూడా అందించే సామాన్యుడికి అందుబాటులో ఉండే విధంగా ఈరోజు జగనన్న ప్రభుత్వం అడుగులు వేస్తూ ఉంది. అలాగే ఈరోజు మనం ఏదైతే ఈ ఈ ఈ మన డ్రగ్స్ ఆఫీస్ని మనం ఈరోజు ఏర్పాటు చేసుకుంటున్నామో వీటి యొక్క ఉద్దేశము, వీటి యొక్క లక్ష్యం ఒకటే. ఫస్ట్ డ్రగ్స్ డిపార్ట్మెంట్ అనగానే వీళ్ళ యొక్క బాధ్యత, ఈరోజు ఉన్నటువంటి డిపార్ట్మెంట్ యొక్క బాధ్యత ఏంటంటే విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్. అంటే వీళ్ళ బాధ్యతే పూర్తిగా కూడా విజిలెన్స్, మానిటరింగ్ అండ్ ఎన్ఫోర్స్మెంట్. అయితే ఏదైతే డ్రగ్స్ మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయో వాటిని ఫస్ట్ ఆఫ్ ఆల్ అవి ఎక్స్పైరీ డేట్ ఉండకూడదు, ఉండకుండా చూడాలి. అలాగే ఒక మంచి ఎఫికసీతో మంచి క్వాలిటీ మెడిసిన్స్ అనేవి మార్కెట్లో అందుబాటులో ఉండాలి. ఎందుకంటే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం ఏంటంటే ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ అనేది జగనన్న లక్ష్యం. ఈ లక్ష్యం కోసము అనేక విధాలుగా ఎంత ఖర్చు అయినప్పటికీ రాష్ట్రము మనం మనం బైఫర్కేట్ అయినప్పటికీ కూడా ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఈరోజు క్షేత్రస్థాయి నుంచి టెరిషరీ హాస్పిటల్స్ దాకా ఈరోజు ఎంత ఖర్చు అయినా సరే జగనన్న వెనకాడకుండా ఈరోజు పెద్ద ఎత్తున ఖర్చు చేస్తూ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈరోజు మంచి ఆరోగ్యంతో ఉండేదానికి ఈరోజు ముఖ్యమంత్రి గారు అనేక అడుగులు వేస్తున్న విషయం మీ అందరికీ కూడా తెలిసిందే. అయితే దీంట్లో వీళ్ళ ఈ డిపార్ట్మెంట్ యొక్క వాళ్ళ ప్రధాన లక్ష్యం ఏంటంటే ఈ స్పూరియస్ మెడిసిన్స్ ఎక్కడైతే ఉన్నాయో వాటిని అరికట్టడము, అవి మార్కెట్లో ఏమాత్రం కూడా ఎక్కడ మనకు అనుమానం కనిపించినా కూడా వాటిని అరికట్టడము, అలాగే క్వాలిటీ మెడిసిన్స్ మార్కెట్లో ఉండడము, అందుబాటులో ఉండడము, అలాగే ఎక్కడైనా కూడా ఈ లైసెన్సులు ఇస్తే ఈ ఫార్మసిస్టు ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ వాళ్ళు వాళ్ళు తగిన స్టాండర్డ్స్లో మన నామ్స్ ప్రకారము వాళ్ళు మెడిసి మెడికల్ షాప్స్ రన్ చేసుకునేటువంటి పర్యవేక్షణ, అలాగే ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఈ ఎక్స్పైర్డ్ థింగ్స్ని ఆ మార్కెట్లో అందుబాటులో ఉండడం కానీ ఈ ఇలాంటివేవి కూడా ఉండకుండా మంచి మందులు అందుబాటులో ఉండడము, అలాగే దీనికి సంబంధించి ప్రతి ఒక్క దాని మీద కూడా అన్ని విభాగాలు కూడా చొరవగా పనిచేస్తున్నాయి పనిచేస్తున్నాయి కాబట్టి ఇప్పుడు కూడా మనము చాలా చక్కగా ఈరోజు జగనన్న ప్రభుత్వంలో రాష్ట్ర ప్రజలందరికీ కూడా మంచి వైద్య సేవలు అందించగలుగుతున్నాం, ఒక మంచి ఆరోగ్యాన్ని ప్రతి ఒక్కరికి కూడా అందించగలుగుతున్నాం. కాబట్టి ముందు ముందు కూడా వీటిని మీకు ఇన్ని రోజులు కూడా మనం చూసుకుంటే గతంలో ఎన్నడూ ఎప్పుడు కూడా ఈ ఆఫీసులు లేవు. ఎవరు కూడా కనీసము ఏ ఈ ఆఫీసులు ఇలా నిర్మించాలి, వీటిని ఏర్పాటు చేసుకోవటం వల్ల ఒక సూపర్విజన్ బాగుంటుంది, పేద ప్రజల ప్రాణాలు కాపాడొచ్చు. ఎందుకంటే మనకు ఎంత వ్యవస్థలు ఉన్నా దాని మీద ఒక విజిలెన్స్, దాని మీద ఒక మానిటరింగ్ అనేది లేకపోతే దాని అకౌంటబిలిటీ అనేది మనకు తెలుస్తుంది. సో కాబట్టి ఈ ఈ అన్నీ కూడా ఎన్ ఏటికవి ఫంక్షనింగ్ అయినప్పటికీ కూడా ఒక మానిటరింగ్ అనేది ఉండడం వల్ల, ఒక ప్రాపర్ చెక్ ఉండడం వల్ల దీన్ని హండ్రెడ్ పర్సెంట్ మనము అనుకున్నది అనుకున్నట్టుగా డెలివరెన్సెస్ ఇవ్వటం అనేది చాలా మంచిగా సులభంగా మనకు సాధ్యమవుతుంది. కాబట్టి ఈరోజు మరి ఈ ఈ ఈ ఆఫీసర్స్ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లు అందరూ కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి ఆఫీసర్స్ ఈ ఈ పలానా ఆఫీసర్స్ ద్వారా వీళ్ళు ఇక్కడ ఉండి పూర్తిగా కూడా మానిటర్ చేసుకొని ఎప్పటికప్పుడు మార్కెట్ని వాళ్ళు మానిటర్ చేస్తూ ఎక్కడ ఇష్యూస్ వచ్చినా ఏం వచ్చినా కూడా వాళ్ళు అడ్రస్ చేస్తున్నారు. ఇంకొంచెం ఒక ప్రాపర్ వేలో చేసుకోవడానికి ఈ ఆఫీసర్స్ అన్ని ఎంతగానో దోహదపడతాయి. కాబట్టి ఇక్కడ ఉన్న వారందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఇప్పటికీ మీరు బాగా పనిచేస్తున్నారు. మొత్తం కూడా అందరూ కూడా అన్ని చోట్ల కూడా మెరుగైన ఆరోగ్యం ఏదైతే ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ అని జగనన్న అంటున్నాడో ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా మనం ముందుకు వెళ్తున్నాం. కాబట్టి మరింత చొరవగా మీరు వీటిని పూర్తిగా మార్కెట్లో మీరు ఎటువంటి వాటికి తావివ్వకుండా అన్నిటినీ కూడా మీరు ప్రతి దాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తూ మీరు ఒక మంచి మంచి వాతావరణాన్ని, ఒక మంచి అన్నీ కూడా ఒక క్వాలిటేటివ్ డ్రగ్స్ కావచ్చు, మీ దృష్టికి వచ్చిన ప్రతి అంశాన్ని కూడా ప్రతిదీ కూడా నామ్స్ ప్రకారం ఉండేటట్టు సూపర్విజన్ చేస్తూ మీరు జగనన్న లక్ష్యాన్ని మరింత ముందుకు తీసుకువెళ్తారని నేను ఆశిస్తూ, మరి ఈరోజు ఇంత ఇంత ఈ కార్యక్రమానికి నేను అడంగానే వచ్చినటువంటి మా ఎమ్మెల్యే మా మద్దాల గిరన్నకు, అలాగే మా అప్పిరెడ్డి అన్నకు, అలాగే మా గుంటూరు జిల్లా కలెక్టర్ గారికి, అలాగే డిప్యూటీ మేయర్ గారికి, అలాగే మా హెల్త్ సెక్రటరీ గారికి, ఇక నేను చెప్ప పని లేదు, ఇక మా <laughs> డ్రగ్స్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేయాలి, ఫస్ట్ గుంటూరులోనే చేయాలి, ఇక్కడ బాగుంది ఈ బిల్డింగ్ అంతా కూడా బాగా వచ్చింది మేడం, ఇక్కడ చేసుకుందాము అని అంటాము. చాలా సంతోషంగా ఉంది. మరి మరి మన జగనన్న లక్ష్యాన్ని ముందుకు దిశ తీసుకువెళ్లే దిశగా అందరం కూడా పనిచేయాలని కోరుకుంటూ మరొకసారి అవకాశం ఇచ్చిన ప్రతి